ఉంటే టీ కూడా సరిగ్గా పెట్టలేదు.
ఏం ఆంటీ గారు, టీ బాలేదా?
ఇందులో పాలున్నాయా? డికాషనా మరగలేదు, పంచదార లేదు, చప్పచప్పగుంది.
ఈవిడికి టీ ఇచ్చిందే ఎక్కువ అంటే మళ్ళీ తిట్లు ఒకటి.
ఇలాగైతే ఎలాగమ్మలు? ఈ రోజు టీయే పెట్టడం రాలేదంటే రేపు పొద్దున్న అత్తారింటికి వెళ్ళాక సంసారం ఎలాగలాగిస్తావు నువ్వు?
అంటే ఆంటీ గారు, మీరు రాకముందు అదే గ్లాసులో నేను టీ పెట్టుకొని తాగాను, అందుకే మీకు అలా ఉన్నట్టుంది.
ఏంటి, నువ్వు తాగిన గ్లాసులో నాకు టీ ఇచ్చావా? ఇదేం బుద్ధి పిల్ల నీకు? అయినా నువ్వు తాగిన గ్లాసులో టీ ఇస్తే చప్పగా ఉండడం ఏంటి?
రెండు రోజుల కిందట ఒంట్లో బాగాలేదని హాస్పిటల్కి వెళ్తే చెకప్ లో నాకు కరోనా ఉందని తేలింది. నేను తాగిన గ్లాసులోనే మీరు తాగడం వల్ల మీకు రుచి పచ్చి ఏం తెలియనట్టుంది.
అయినా కరోనా పోయి చాలా కాలం అయింది కదా.
మీ ఇలాంటి వాళ్ళు ఉండగా అదెక్కడికి పోతుంది ఆంటీ? మీరు వస్తారని తెలిసి అది కూడా వచ్చేసింది.
అమ్మో, నీ టీయే వద్దు, నువ్వు వద్దమ్మా తల్లి.
ఆంటీ గారు ఎక్కడికి వెళ్ళిపోతున్నారు? టీ ఎలా పెట్టాలో చెప్పండి ఆంటీ గారు. డికాషన్ మరగలేదన్నారు, పందార వేయలేదన్నారు.